హాయ్ అండి, welcome to Sri thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. ఇంట్లో అతి ముఖ్యమైన భాగం వంటగది. వంటగదిలో ఉండకూడనివంటి వస్తువులు ఉండడం వల్ల కలిగే దుష్ప్రభావాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి అదేవిధంగా షేర్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఈ సూత్రాలను కనుక మీరు చేసినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుని ఉంటుంది. ప్రతిరోజు కూడా స్త్రీలు ఉదయం లేచిన దగ్గర నుంచి ఎంతో కష్టపడుతూ ఇంటిని చక్కగా తీర్చిదిద్దాలి అని అనుకుంటూ ఉంటారు. అయితే వంటగదిలో స్త్రీలు కొన్ని తప్పులను చేస్తూ ఉంటారు. అవి చెయ్యకూడదు. అలా చేయటం వల్ల ఇంట్లో ఉండే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవ్వడం వల్ల ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మారిపోయి కొన్ని ఇబ్బందులనైతే ఎదుర్కోవలసి ఉంటుంది. అయితే వంటగదిలో స్త్రీలు చేసే కొన్ని తప్పులు ఏమిటి, వాటిని ఏ విధంగా సరిచేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. వంటగదిని ఎలా ఉండాలి అనే విషయం గురించి వాస్తుశాస్త్రంలో కొన్ని విషయాలైతే చెప్పబడినవి. వంటగది అనేది అగ్నిదేవుడి యొక్క స్థానం. దానిని ఆగ్నేయం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎక్కువగా అందరు ఇళ్లల్లో కూడా ఆగ్నేయంలో వంటగదిని నిర్మించుకుంటూ ఉంటారు. ఇలా నిర్మించుకోవడం అనేది వాస్తుశాస్త్రం ప్రకారం చాలా మంచిది. ఆ ఇంట్లో అన్ని రకాల శుభకార్యాలు జరుగుతూ ఉంటాయని, ఏ విధమైన లోటు ఉండదని పండితులైతే చెప్తూ ఉంటారు. అటువంటి అగ్నిదేవుడు ఉండే వంటగదిని ఎప్పుడూ కూడా చాలా శుభ్రంగా ఉండేటట్లు ప్రతి ఒక్క స్త్రీ కూడా చూసుకుంటూ ఉండాలి. స్త్రీ మాత్రమే కాదండి, ఇంట్లో ఉండే ప్రతి వ్యక్తులు కూడా వంటగదిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవడానికి సహాయం చేస్తూ ఉండాలి. వంటగది ఆగ్నేయ మూలలో ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఆగ్నేయ దిశకు అధిపతి అగ్నిదేవుడు కనుక వంటగది ఆగ్నేయ దిశలో ఉండాలి. వంటగది యొక్క ముఖద్వారం అనేది తూర్పు దిక్కునకు ఉండాలి. అదేవిధంగా కిటికీలు కూడా తూర్పు దిక్కునకు ఉండాలి. స్త్రీ ఉదయం లేచిన తరువాత నేరుగా వంటగదిలోకి అస్సలు వెళ్ళకూడదని శాస్త్రాలైతే మనకి చెప్తున్నాయండి. ముందుగా ఉదయం లేచిన వెంటనే ప్రతి స్త్రీ కూడా ముఖమును కడుక్కొని చక్కగా నుదుటిన కుంకుమ బొట్టును పెట్టుకొని తరువాత చీపురుతో ముందుగా వంటగదిని శుభ్రం చేసుకొని అలా ఇంటిని మొత్తం శుభ్రం చేసుకున్న తర్వాత మాత్రమే గ్యాస్ స్టవ్ను వెలిగించాలని పెద్దలు చెప్తూ ఉంటారు. అలా కాకుండా ముఖమును శుభ్రం చేసుకోకుండా అంటే బ్రష్ అనేది చేసుకోకుండా వంటగదిలోకి వెళ్ళకూడదు. ఇలా వెళ్ళడం వల్ల ఇంట్లో చికాకులు ఏర్పడడం, ఆర్థికపరమైన సమస్యలు రావడం, ఆరోగ్యపరమైన సమస్యలు రావడం వంటివి జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతమున్న పరిస్థితుల్లో టైం అనేది లేకపోవడం వల్ల చాలామంది ఆడవాళ్ళు గాబరాగా వంటగదిలోకి వెళ్ళిపోవడం, వెళ్ళినదే తరువుగా ఆహారాన్ని సిద్ధం చేయటం లాంటివి చేస్తూ ఉన్నారు. కానీ ఈ విధంగా అస్సలు చేయకూడదు. ఇలా చేసినట్లయితే భార్యాభర్తల మధ్య కూడా తగువులు అనేవి వస్తూ ఉంటాయి. కనుక ఒక్క 10 నిమిషాలు ముందుగా ఆడవారు నిద్రలేచి ఈ విధంగా తనని శుభ్రం చేసుకొని ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత స్టవ్ను వెలిగించి కావలసినవన్నీ వండుకున్నట్లయితే ఆ ఇంట్లో సిరి సంపదలు అనేవి ఎప్పుడూ కూడా తులతూగుతూనే ఉంటాయి. అంతేకాకుండా లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు ఆ కుటుంబంపై ఎప్పుడూ ఉంటాయి. అంతేకాదండి, వంటగదిలో పాత్రలను తీయడానికి పెట్టడానికి క్లాత్లను ఉపయోగిస్తూ ఉంటాం కదండి, మసిగుడ్డని. అది ప్రతిరోజు కూడా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. శుక్రవారం పొద్దు కానీ మంగళవారం పొద్దు కానీ వీటిని ఎట్టి పరిస్థితుల్లో శుభ్రం చేసుకోకూడదు. కనుక ప్రతిరోజు కనుక కొన్ని నియమాలను పాటించినట్లయితే, చిన్న చిన్న నియమాలే, ఈ చిన్న చిన్న నియమాలను పాటించడం వల్లే లక్ష్మీదేవి ముఖ్యంగా ప్రసన్నమవుతుంది. వంటగదిలో ధాన్యము మరియు గోధుమలు అనేవి ఎప్పుడూ కూడా నిండుకోకూడదు, అంటే ఖాళీ అవ్వకూడదు. అలా ఉంచితే ఇంట్లో ఆర్థికపరమైన సమస్యలు అనేవి ఎక్కువగా అవుతూ ఉంటాయి. రాత్రి సమయంలో భోజనం చేసిన తర్వాత చాలామంది తినివేసిన ఆహార పదార్థాలు సంబంధించిన పాత్రలను అదే విధంగా వదిలివేస్తూ ఉంటారు. కానీ అలా చేయకుండా అప్పటికప్పుడే పాత్రలను శుభ్రం చేసుకోవాలి. ఏదైనా ఆరోగ్య సమస్య ఉన్నప్పుడు ఆ పాత్రలను వంటగదిలో ఉంచకుండా ఇంటి బయట ఒక పక్కగా పెట్టుకోవాలి. అంతేగాని వంటగదిలో తినివేసిన ఆహార పదార్థాలకు సంబంధించినటువంటి పాత్రలను అలాగే రాత్రంతా కూడా వదిలివేయకూడదు. వంటగదిలో పగిలిపోయినా లేదా విరిగిపోయిన పాత్రలను ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు, వాటిని వినియోగించుకోకూడదు కూడా. ఇలా ఉంచితే దరిద్రం ఇంటిలో తిష్ట వేసుకొని ఉంటుంది. వంటగదిలోని నీటి పాత్రలు అనగా బిందెలు ఎప్పుడూ కూడా నీళ్ళతో నిండుగా ఉండాలి. బిందెలో లేదా కుండలో నీరు అయిపోగానే వాటిని నీటిలో నింపడం లేదా వాటిని బోర్లించడం చెయ్యాలి. ఖాళీ బిందెలను అలాగే ఉంచితే ఇంట్లోని ధనం అనేది ఎక్కువగా ఖర్చు అయిపోతుంది అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అంతేకాదండి, చాలామంది బియ్యం అనేవి తవ్వతో కానీ లేదా గ్లాస్తో కానీ కొలుస్తూ ఉంటారు. అలా కొలిచడానికి ఉపయోగించే తవ్వను కానీ లేదా గ్లాసును కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బోర్లించి ఉంచకూడదు. ఆ తవ్వను కానీ ఉపయోగించే గ్లాసును కానీ బియ్యంలో వేసి ఉంచుకోవాలి. ఇలా చేయటం వల్ల ఎప్పుడూ కూడా ఆ ఇంట్లో తిండికి అనేది లోటు ఉండదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. కుళ్ళిపోయిన లేదా పాడైపోయిన కూరగాయలను కానీ, పండ్లను కానీ, ఆకుకూరలను కానీ వంటగదిలో అస్సలు ఉంచకూడదు. ఇలా ఉంచడం వల్ల వాటిపై చీమలు, దోమలు, నుసుములు ఏర్పడడం వల్ల ఆరోగ్యానికి సంబంధించినటువంటి ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. కనుక వంటగదిలో తాజా ఆకుకూరలను, కూరగాయలను, పండ్లను మాత్రమే ఉంచుకోవాలి. కుళ్ళిన, పాడైపోయిన వస్తువులను వంటగదిలో ఉంచకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. వాటి వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి తల ఎత్తకుండా ఉంటాయి. అంతేకాకుండా వాటి నుంచి వచ్చే దుర్వాసన వల్ల ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. కనుక ఎప్పటికప్పుడు వాటిని శుభ్రం చేసుకుంటూనే ఉండాలి. వంటగదిలో ఉన్న సింకులో ఉన్న అన్నం మెతుకులను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ప్రతిరోజు కూడా నిద్రపోయే ముందు ఒక 2 మగ్గుల వాటర్ను తప్పకుండా సింకులో వేసి ఎప్పటికప్పుడు సింకుని శుభ్రం చేసుకుంటూ ఉండాలి. వంటగదిలో నీటిని ఎప్పుడూ కూడా వృధా చేయకూడదు. మీరు ఎంత నీటిని అయితే ఎక్కువగా వృధా చేస్తూ ఉంటారో మీ ఇంట్లో డబ్బు అలాగే ఖర్చు అవుతూ ఉంటుందని కొన్ని శాస్త్రాలలో చెప్పబడినవి. వంటగదిలో నైరుతి భాగంలో బరువు అనేది ఉండేటట్లుగా చూసుకోవాలి. అంతేకాకుండా వంటగదిలో ఉప్పు, కారం మరియు పసుపు ఈ 3 డబ్బాలు కూడా పక్క పక్కనే ఉండేటట్లుగా చూసుకోవాలి. వంటగదిలో వంట చేసేవారు తప్పకుండా తూర్పు దిక్కుకు తిరిగి మాత్రమే వంటను చేసుకోవడం చాలా శ్రేయస్కరం. తూర్పు దిక్కుకు తిరిగి వంట చేయడం కుదరని వారు ఉత్తర దిక్కున చూస్తూ వంట చేసుకోవచ్చు. కానీ దక్షిణ దిక్కుకు చూస్తూ ఎట్టి పరిస్థితుల్లోనూ వంట చెయ్యకూడదు. అలా దక్షిణ దిక్కుకు చూస్తూ వంటలు చేయటం వల్ల అనారోగ్య సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. దక్షిణ దిక్కు అనేది యముడి స్థానం. అంతేకాకుండా భోజనం చేసేటప్పుడు కూడా దక్షిణం వైపు తిరిగి ఎట్టి పరిస్థితుల్లోనూ భోజనం చేయకూడదు. తూర్పు వైపున తిరిగి భోజనం చేయటం వల్ల ఉత్తమమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. అంటే ఆరోగ్యపరమైన సమస్యలు ఏవీ రాకుండా ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. అంతేకాకుండా భోజనం చేసేటప్పుడు కూడా దక్షిణం వైపు తిరిగి ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. తూర్పు వైపున తిరిగి మాత్రమే భోజనం చేయటం ఉత్తమమైన ఫలితాలను ఇస్తాయి. వాస్తుశాస్త్రం ప్రకారం వంటగది అనేది ఆగ్నేయ దిశలో ఏర్పాటు చేసుకోవాలి. అది కుదరని వారు వాయువ్య భాగంలో అయినా వంటగదిని ఏర్పాటు చేసుకోవచ్చు. అంతేగాని ఇంకా ఏ దిశలలో వంటగదిని ఏర్పాటు చేసుకోకూడదు. వంటగదిలో డైనింగ్ టేబుల్ ఉంటే గనుక అది వాయువ్య దిశలో ఉండాలి. షింక్ అనేది ఈశాన్య దిశలో ఉండాలి. వంటగదిలో ఫ్రిడ్జ్ నైరుతి దిశలో ఉండాలి. వంటగది యొక్క తలుపులు వంటగదికి ఉత్తరం వైపున లేదా తూర్పు దిశలో లేదా ఈశాన్యం దిక్కులో మాత్రమే ఉండాలి. వంటగదిలో ఉండే అల్పాహారాలు, ఆహార ధాన్యాలను ఉంచే పాత్రలు అనేవి పడమర మరియు దక్షిణం వైపు మాత్రమే ఉండాలి. ఉత్తరం, తూర్పు దిక్కులలో ఉంచకూడదు. ఇవండి ఇలాంటి కొన్ని నియమాలను పాటించడం వల్ల ఇంట్లో ఎటువంటి ఆర్థికపరమైన సమస్యలు రావు. అదేవిధంగా ఆరోగ్యంగా ఉండి మనశ్శాంతిగా కూడా ఉండొచ్చు. మీకు ఈ వీడియోలు నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. ఇటువంటి మరికొన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే మీరు తెలుసుకోవచ్చు చిన్న లైక్ ఇవ్వటం వల్ల. అందుకని లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు friends. Thank you for watching.